గతంలో ఎన్నికలకు ముందు మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారము ధరలు తగ్గించాలి. మొట్టమొదటి ఒక్కసారి మీరు చూడండి, ఇది 230 రూపాయలు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 230, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా 230. 8 PM ఇది అప్పుడు 130, ఇప్పుడు 130, ఇప్పుడు 130, ఇప్పుడు 130. ఇది అంబర్ హార్స్, ఇది అంతే, అప్పుడు 130, ఇప్పుడు 130. ఇది ఆఫీసర్ చాయిస్, అప్పుడు 150, ఇప్పుడు 150, ఏ మార్పు జరగలే. ఇది కూడా కింగ్స్ వెల్, అప్పుడు 150, ఇప్పుడు 150. ఇది రాయల్ స్టాగ్, అప్పుడు 230, ఇప్పుడు 230. ఇది బ్లెండర్స్ ప్రైడ్ విస్కీ, కొద్ది కాస్ట్లీ, డబ్బుండే వాళ్ళు తాగే విస్కీ, అప్పుడు 360 రూపాయలే, ఇప్పుడు 360 రూపాయలే. బీర్ ఇది SNG 10,000 gold అంట బీర్, అప్పుడు 210 రూపాయలే, ఇప్పుడు 210 రూపాయలే. ఇది కింగ్ ఫిషర్ బీర్ ఫేమస్, అప్పుడు 220, ఇప్పుడు 220. ఇది ఫోస్టర్స్ 220, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 220, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 220. ఇది king fissure strong 200 rupees, Jaganmohan Reddy ప్రభుత్వంలో 200, ఇప్పుడు 200 రూపాయలే. అంటే ధరలు తగ్గిస్తానని చెప్పి నాణ్యత గల మందిస్తారు, మరి ధరలు ఏం తగ్గలేదు, ఏ ఒక్క బ్రాండ్ మీద కూడా ధరలు తగ్గ. నాణ్యత అంటున్నారు. ఈ మందు తాగితే ఆయన చెప్పిన వీడియోలోనే మనం విన్నాం, ఒక పెగ్గేసుకుంటే ఏదో ఒళ్ళు నొప్పులు పోతాయని తాగితే పర్వాలే, మరొక పెగ్గేసుకుంటే నిద్రలో పోయే ప్రమాదం ఉంది, గోవిందా గోవిందా. ఈ మందు తాగితే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ మందు తాగితే మంగళసూత్రాలు తెగుతాయి ఆడపిల్లలు ఏం చెప్పి, ఇది నాసిరకము, నాణ్యత లేనిది విషయం అన్నాడు. ప్రభుత్వం రాక ముందు ప్రజల ఓటు అవసరం, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల అవసరం తీరిన తర్వాత ఇదే మంది విక్రయిస్తున్నాడు. ఇప్పుడు ఇది నాసిరకం కాదు, నాణ్యతనా అన్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రభుత్వం విక్రయించినప్పుడు మాత్రం విషం, ఇదే మందును చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ప్రైవేటు వ్యక్తులు అమ్మినప్పుడు ఇది అమృతమైతుందే, ఇది అమృతమైతుందే. బెల్ట్ షాపులను వెంటనే కట్టడి చేయాల్సిన బాధ్యత, గ్రామ గ్రామాల వెలిసిన బెల్ట్ షాపులు చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో ఒక్క బెల్ట్ షాప్ లేదు. మా ప్రభుత్వంలో 24 గంటలు మద్యం దొరికేది కాదు. ప్రభుత్వం చేత విక్రయిస్తున్నారు కాబట్టి ఉదయం 10 నుంచి సాయంకాలం 8 వరకు 9 వరకు చెప్పిన సమయం వరకే మద్యం విక్రయించి, బ్రాంది షాపులలో మద్యం తాగేవారు కాదు, బహిరంగ ప్రదేశాలలో మద్యం తాగేవారు కాదు, బెల్ట్ షాపులు ఉండేవి కాదు. ఎంఆర్పి ధరల కంటే మించి రాగినాయ పైసా ఎక్కువ. అప్పుడు ఈ విధంగా బెల్ట్ షాపులు ఉన్నాయి, ఆడబడితే ఆడ మందు తాగుతున్నారు, బహిరంగ ప్రదేశాలు తాగుతున్నారు, బ్రాంది షాపులో తాగుతున్నారు, పక్కన రూములు తీసుకుని తాగుతా ఉన్నారు, లేకపోతే ఎంఆర్పి ధరలు మించి తాగుతారు, కల్తీ విస్కీ అమ్ముతారు, 24 గంటలు మద్యం దొరుకుతుంది. దీనికేనా చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు ఓటేసింది? దీనికేనా పేదరికంలో ఉండే కుటుంబాలు, మధ్యతరగతి సంబంధించిన కుటుంబాలు అన్ని కూడా చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి 164 సీట్లనిచ్చి మమ్మల్ని 11 సీట్లకే పరిమితం చేసి నిన్ను గెలిపించి అఖండమైన అపూర్వమైనటువంటి విజయాన్ని గతంలో ఎప్పుడే గాని చరిత్రలో నీకు ఇంత విజయాన్ని ఇచ్చింది. మంచి వాళ్ళు మంచి పాలన నుంచి మంచి ప్రభుత్వాన్ని, మంచి పాలనను, మంచి స్థలను ఇచ్చిన మాట నిలబెట్టుకుని మంచి చేస్తావనే నమ్మకం చేతనో ఆశ చేతనో నీ మాటలకు కైపై ప్రలోభపడో వాళ్ళు నీకు ఓటేసి, మరి నువ్వు చేసే పని మోసం మోసం మోసం. 20 సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉండేది పాలన ఏంటంటే గన వ్యూహాలతోనూ ప్రతి వ్యూహాలతోనూ అబద్ధాలతోనూ కల్లిబొల్లి మాటలతోనూ ఎన్నికల్లో గెలవడం, గెలిచిన తర్వాత ఏరు దాటిన తర్వాత ఆ బోటును వదిలేయడం. ముందైతే మాత్రం ఓ బోటు మల్లన్న, ఏరు దాటిన తర్వాత పోరా బోడి మల్లన్న అనే సామెతలో పాలన జరుగుతా ఉంది. దయచేసి 3 లక్షల వ్యాపారం జరిగింది పర్సెంట్ 9% తో 3 లక్షలు జరగకపోతే గన నష్టం. నువ్వు చెప్పిన ఈ మోసం ప్రకారం బ్రాంది షాపులో 180% మందికి నష్టం జరిగే పరిస్థితి. నష్టం జరిగే పరిస్థితి ఉన్నప్పుడు వాడు చేసే ప్రత్యామ్నాయం వ్యాపారం, ద్రోహ చింతన, డబ్బు సంపాదించి నష్టం నుంచి బయటపడాలి. అప్పుడు వాడు ఏం చేయాలి? ఎంఆర్పి ధరల కంటే అధిక ధరలకు అమ్మడం. రెండవది విడిగా బెల్ట్ షాపులు ఓపెన్. మూడవది కల్తీ మద్యం ఇస్తుంది. దాంట్లో నీళ్లు కలుపుతాడు, బ్లెండర్స్ ప్రైడ్ లో తీసుకొచ్చి చీప్ లిక్కర్ కలుపుతాడు, రకరకాల కల్తీ జరుగుతుంది. అంటే కల్తీ విసిని ప్రజలకు తాపించి వారి ఆరోగ్యాన్ని అనారోగ్యం జరుగుతుంది. విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఓపెన్ చేసి మద్యం ఏరులై పారుతా ఉంది. ఎంఆర్పి ధరల కంటే అధిక ధరలకు వాళ్ళు విక్రయిస్తారు నష్టంలోంచి బయటకు వచ్చేదానికి. ఈ రోజు బెల్ట్ షాపులు తీసుకున్న ప్రతి ఒక్కడు ప్రతి గ్రామాన 130 రూపాయలు ఉండే ఈ బాటలు ఇది 130 ఉంటే అదే పల్లె లేకపోతే గన 150, 150. వాడు బ్రాంది షాపులోంచి తెచ్చుకొని ఊర్లో పెట్టుకొని అమ్ముకుంటాడు కాబట్టి వానికి 20 రూపాయలు లాభం. 130 రూపాయలు బ్రాంది షాప్ వానికి కడతాడు, 20 రూపాయలు వాని జోబీలు వేసుకుంటాడు. గ్రామంలోనే 2-3 బెల్ట్ షాపులు, 2-3 బెల్ట్. నా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 30 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామ పంచాయతీలోనూ బెల్ట్ షాప్. నేను ఎక్సైజ్ అధికారులు చెప్తా ఉన్నా కదా, ఈ ఊరు ఆ ఊరు కాదు, పెద్ద ఊర్లో 2000 3000 ఓట్లు ఉండే ఊర్లో అయితే గన 2-3 బెల్ట్ షాప్. ఒక్కొక్క బెల్ట్ షాప్ దగ్గర 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయలు డిపాజిట్ చేసుకొని వాళ్ళకి ఇస్తే ఊర్లో ప్రొద్దుటూరులో మందు తాగుతాడు, గ్రామానికి పోతాడు. ఆడి పోయిన తర్వాత మళ్ళా ఆ సరిగాలి రోజు కైపు తగ్గించాలి, మళ్ళా 2 అంచులు 3 అంచులు తాగుతాడు ఊర్లో. కాబట్టి మద్యాన్ని ఎక్కువ తాగడానికి, తాగి డబ్బు పోగొట్టుకునేదాన్ని, ఆరోగ్యం పోగొట్టుకునేదాన్ని, తాగిన మైకంలో చిల్లర గలాటలు చేసుకునేదాన్ని ఒక్కటి కాదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం ద్వారా ఆదాయాన్ని సంపాదించుకునే ప్రయత్నం ఈ ప్రభుత్వాన్ని తప్ప ప్రజల యొక్క ఆరోగ్యాన్ని గాని, ప్రజల యొక్క ఆర్థిక భద్రత గాని, వారి సంతోషాన్ని గాని, శాంతి భద్రతలను పరిరక్షించడం గాని, మనుషులు మృగాలై మహిళల పట్ల ప్రవర్తన ఉండాలి అంటే ఏం చర్యలు తీసుకోవాలని గాని ఏంటి గాని ఒక్కటే డబ్బు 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 యొక్క అనాలోచిత నిర్ణయాల వలన ప్రజలు నష్టపోతున్నారు. పూర్తి స్థాయిలో ప్రజలు నష్టపోతున్నారు. వ్యాపారస్తులు కూడా లాభపడతారనే విశ్వాసం లేదు, నష్టపోతారు. కాబట్టి వాళ్ళు తప్పుడు మార్గాలలో డబ్బు సంపాదించే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు తప్పుడు మార్గాలు అవలంబించే తప్పుడు మార్గం కూడా ప్రజలకు నష్టం చేస్తుందని కూడా నేను భావిస్తాను. అంతేకాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి వాళ్ళు చేసి మద్యం వ్యాపారం ద్వారా ప్రజలకు ఏమేమి నష్టం జరుగుతుంది అనే దానికి మద్యం దుకాణాలు విపరీతంగా పెంచినారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉండేదానికంటే విపరీతంగా షాపులు ప్రైవేటు చేతులకే ఈ మద్యం దుకాణాలు అప్పజెప్పి సమయం అంటారా ఉదయం 6 నుంచి మరుసటి రోజు 6 వరకు దొరుకుతుంది. అంటే దాని అర్థం 24 గంటలు, 24 గంటలు మద్యం దొరుకుతుంది. మంచినీళ్లు ప్రతిరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉదయం పూట ఒక గంట, సాయంకాలం పూట ఒక గంట దొరుకుతాయి మంచినీళ్లు. కానీ మద్యం మాత్రం 24 గంటల మద్యం దొరికే అవకాశం పూర్తిగా ఈ రాష్ట్రంలో ఉంది. ప్రభుత్వం బహిరంగ ప్రదేశాలలో మద్యం తాగుతున్నారు, బ్రాంది షాపులలో మద్యం తాగుతున్నారు. బ్రాంది షాపుల పక్కనే రూములు తీసుకొని మందు తాపిస్తా ఉన్నారు. విడిగా మహిళలు తిరగాలంటే కూడా భయపడే పరిస్థితికి వీధి వీధికి, గ్రామ గ్రామానికి బెల్ట్ షాపులు వచ్చాయి. గ్రామ గ్రామానికి 1-2 బెల్ట్ షాపులు వచ్చినాయి. మద్యం ఏరులై పారుతా ఉంది.